నా పేరు గిరాల సీతారామయ్య, గుంటూరు పక్కన ఏటుకూరు గ్రామం, అక్కడ ప్రెసిడెంట్గా చేశాను. మరి ఈ రోజున ఇక్కడికి రావడానికి అయోధ్యలో విగ్రహ ప్రతిష్ఠ జరిగే రోజున ఇక్కడ ప్రతిష్ఠ చేయాలని మన అమ్మ ఆశ్రమం బాబా గారు ఇక్కడ శంకుస్థాపన చేసిన రోజే అనుకున్నారు. ఆ అనుకున్న ప్రకారం ఈ రోజున మరి చాలా అద్భుతంగా ఇంతమంది దగ్గర దగ్గరగా 1,00,000 మంది వచ్చినటువంటి ఇక్కడ సందర్భం ఉంది. మరి ఇక్కడ ఈయన 8 ఎకరాలు ల్యాండ్లో ఈ కాళేశ్వర స్వామి, గణపతి, 108 అడుగుల శివలింగం, 50 అడుగులు ఎత్తున్నటువంటి నంది మరి ఈ రోజున ప్రతిష్ఠించటం భక్తులకి ఇదే రోజు అయోధ్య అక్కడ టయానికి ఇక్కడ కూడా అదే టైంలో ప్రతిష్ఠ చేశారు బాబాగారు. బాబాగారితో అనుబంధం నాకు ఒక 7 సంవత్సరాల నుంచి ఉంది. మరి ఆయనతో కూడా ప్రయాణం చేస్తున్నాం. కోవిడ్ అప్పుడు బాబాగారు ఎంతోమందికి ప్రాణదానం చేశాడు. అలాగే చనిపోయిన వారికి, కోవిడ్ వచ్చి చనిపోతే, ఒక ఇంట్లో ఒక తండ్రి చనిపోతే కొడుకు వెళ్ళి చూసే పరిస్థితి లేని రోజున హాస్పిటల్ నుంచి కానివ్వండి వేరే చోట్ల నుంచి ఫోన్ వస్తే బాబాగారే తీసుకెళ్ళి భుజాన్ని వేసుకొని మరి ఖననం చేసినటువంటి సందర్భాలు. వాళ్ళ టీము 40 మంది దాకా ఉన్నారు. వాళ్ళు కూడా మంచి చదువుకొని ఉద్యోగాలు చేసుకుంటా మరి వాళ్ళు కూడా 40 మంది కూడా ఆయనతో ప్రయాణం చేసి 4200 బాడీస్, కోవిడ్ వచ్చిన బాడీస్ని మరి ఖననం చేయటం అంటే చాలా అది అద్భుతం. ఆయన భగవంతుడని మేము అనుకుంటున్నాం బాబా గారిని. మరి అలాంటి వ్యక్తితో మేము ప్రయాణం చేయటం, ఆయన సేవకుడుగా ఇక్కడికి రావటం, ఇవాళ 2 రోజు ఈ కార్యక్రమాలు పాల్గొనటం, మరి దగ్గర దగ్గరగా ఆయన భక్తులు దగ్గర దగ్గర 4000 మంది చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా వచ్చారు. మరి ఈరోజు దగ్గర దగ్గరగా 70-80 వేల మంది భోజనాలు చేయటం, మరి ఇక్కడ మంచి అద్భుతమైన ప్రదేశంగా భవిష్యత్తులో మరి ఒక 2 సంవత్సరాలు పూర్తిగా తయారయ్యి ఒక మహానంది, శ్రీశైలం, మరి కాశీ క్షేత్రంగా ఇది మరి బాగా అభివృద్ధి చెందుద్దని భక్తులందరికీ కూడా మంచి ఇదిగా ఉంటుంది. రేపు వచ్చే శివరాత్రికి కూడా ఇక్కడికి కొన్ని వేల మంది వస్తారని అనుకుంటున్నాం. మరి ఈ అవకాశాన్ని భగవంతుడు మాకు ఇవ్వటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం.